అంటే ఇప్పుడు దాదాపు ఐదు సంవత్సరాలు వాలంటీర్ వచ్చి ప్రతి ఇంటికి సేవ చేస్తున్నారు ప్రభుత్వ పథకాలు కానీ మిగతా కార్యక్రమాలకి ఫోకల్ పాయింట్గా ఉండి అన్ని విధాలుగా అన్ని కార్యక్రమాలలో పాల్గొని ప్రజలతో మమేకమై ఉన్నారు ఇప్పుడు మేము ప్రచారం పోయినప్పుడు కొన్నిసార్లు ఊరికి వాలంటీర్కి ఈ ఇంట్లో కొన్నిసార్లు ఇబ్బంది ఉంటే మనం ప్రచారం పోయినప్పుడు ఎవరైనా అడగతారు ఈ ఇంట్లో ఈ విధంగా ఇబ్బంది అప్పుడు మేము ఎవరిని అడగాలి అడిగితే ఒక వాలంటీర్ని అడగాలి పాపం ఆ వాలంటీర్ పక్కన ఎక్కడ ఉంటే అట్లాంటప్పుడు ఎవరైనా ఫోటోలు తీసి ఈ విధంగా ప్రచారం చేస్తాం లేదు చాలా తప్పు అదే అది చాలా తప్పు ఇంకా మేము కూడా సరే ఇంకా ఒకసారి జరిగింది కాబట్టి మేము ఇంకా ఆపేస్తాం ఇంకా వాళ్ళని కూడా అడగడం ప్రజలు అడిగినప్పుడు ఏదో సమాధానం ఇవ్వాలి కాదు తెలిసిన వాళ్ళు కాబట్టి ఆఫీసర్ కాబట్టి వాళ్ళు పిలిచాం అంతే తప్ప ఇంకేం లేదు వాళ్ళు ఎక్కడా ప్రచారానికి వాడట్లేదు ఇంకా మంది వాలంటీర్లు అయితే చూసి చాలా బాధపడుతుంది ఈ ఊర్లో అయితే కొంతమంది రిజైన్ కూడా చేసేసారు రిజైన్ చేసేసి మాకు వద్దు మేము ఏమైనా అవసరం ఉంటే కానీ తెలియపరుస్తాం కానీ ఈ విధంగా మా విధంగా ఆరోపణలు లేదు మంచిది కాదని చెప్పేసి కొన్ని మంది రిజర్న్ చేయడం మేము కూడా వాళ్ళకి అడ్వైస్ ఇచ్చాం లేదు తప్పు చేయకూడదు ఎందుకంటే ఈ రెండు నెలలు కూడా ప్రజలకు సేవలు జరగాలి కాబట్టి పథకాలు ఇంకా పెన్షన్ కూడా రావాలి ఈ నెల జరగాలి కాబట్టి మీరు ఆ విధంగా బ్రేక్ ఏ బాకండి ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పేసి వాళ్ళు కూడా చేయాలి తెలియస్తున్నాం అంతే తప్ప ఇంకేం లేదండి మిగతా ప్రచారం అంతా బాగుంది మన ముఖ్యమంత్రి గారు కోరినట్టు తప్పకుండా నూట డెబ్బై ఐదు స్థానాలు నూట డెబ్బై స్థానాలు వస్తాయి ప్రజలు ఆ జోష్ కనపడుతుంది బస్సు యాత్ర రాబోతుంది బస్ యాత్రకే చాలా మంది ఇప్పటికే అడుగుతున్నారు చూడాలని చెప్పేసి మన నాయకుడిని సిద్ధం సభకి ఎవరు మిస్ అయినో చాలా బాధపడుతున్నారు వాళ్ళు తప్పకుండా ఈసారి మన ముఖ్యమంత్రి గారు వస్తే కనపడాలని చెప్పేసి కోరడం జరుగుతుంది ఈ ఒక వేవ్ ఏది స్టార్ట్ అవుతుంది పెద్ద సున్యామయ్య లాగా ఒక నెలలో అయ్యి తప్పకుండా మనకి నూట డెబ్బై సార్లు వస్తాయని చెప్పి మీ అందరికి తెలియపరుస్తున్నాయి సార్ ఈ వైఎస్ఆర్ చేత డబ్బులు ఇంకా నిర్మిస్తున్నా నువ్వు పది మందికి చెప్పి చేస్తాం ఇది మంది